ఇన్ఫ్లుయెన్స్ చేసే, ప్రభావితం చేసే వ్యవస్థల్ని లోకం అంటది బైబిల్. అంటే ఏమొస్తాయి లోకం అంటే? దేవుడి దృష్టిలో ఏమేమి ఉన్నాయి? మన ఆర్థిక పరిస్థితులు, బ్యాంకింగ్ సిస్టమ్స్, ఇన్సూరెన్స్ కావచ్చు, బ్యాంకింగ్ సిస్టమ్స్ కావచ్చు. అంటే గవర్నమెంట్ అంతా కూడా ఎకానమీ మీద డిపెండ్ అయి ఉంటుంది. గవర్నమెంట్ అంతా కూడా ఎకానమీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫారెక్ట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇండియాలో వద్దు, కామన్ మ్యాను, సామాన్యమైన మానవుడు వ్యాపారం అంతా చెడిపోద్ది బయట నుంచి ఫారినర్స్ వచ్చి ఇక్కడ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేస్తే అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు దాన్ని వ్యతిరేకించారు. బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని వాళ్ళు కూడా ఆచరణలోకి పెట్టారు. ప్రపంచంలో ముఖ్యంగా మన దేశం లాంటి దేశాలు ఆర్థికంగా ఇతరుల మీద, వేరే వరల్డ్ బ్యాంక్స్ మీద, వేరే దేశాల మీద ఆధారపడే, ప్రపంచ బ్యాంక్స్ మీద ఆధారపడే దేశాలు వాళ్ళ గవర్నమెంట్ పాలసీస్ ప్రభుత్వం డైరెక్ట్గా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయలేదు. ఒకప్పుడు బీజేపీ వాళ్ళు వద్దని వాళ్ళు వచ్చేందుకు పెట్టారు అని అంటే, ఎకానమీ, ఈ ఆర్థిక వ్యవస్థ ఎవరి చేతుల్లో ఉంటుందో వాడు విషయాలు నియంత్రిస్తాడు. ప్రభుత్వం కూడా వాడి చేతుల్లో ఉంటుంది. ప్రభుత్వం కూడా వాళ్ళ చేతుల్లో ఉంటుంది. మీరు ఏ దేశం చూడండి, ఏ ప్రధానమంత్రి ఏ రాష్ట్రపతి ఉన్నా ఆ దేశంలో ధనికులుగా ఉన్నవాళ్ళు, ఆ దేశంలో ఆర్థికంగా అందరికంటే టాప్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎలా అంటే ప్రభుత్వం అలా ఉంటుంది. ఏ గవర్నమెంట్ మారినా ఏ గవర్నమెంట్ మారినా వాళ్ళు మాత్రం గవర్నమెంట్ మీద ఇన్ఫ్లుయెన్స్ మారదు. Powers of authority. ఎందుకు వ్యాపారం చేసే వాళ్ళు న్యూస్ ఛానల్స్ కొంటున్నారు? దాంట్లో స్టేక్స్ ఎందుకు పెంచుకుంటున్నారు? ప్రపంచ భారతదేశంలో మెయిన్ పవర్ అంతా కూడా ఈ ఆర్థిక బడాబాబులు ఉంటారు చూసారా. రైతు కట్టాల్సిన ఐదు వేలు పదివేలు దగ్గర వాడిని ఎంత లెవెల్లో విసిగిస్తే ఈ బ్యాంకులు అంటే వాళ్ళు చచ్చిపోయి ఆత్మహత్య చేసుకో చేసుకునే లెవెల్కి వెళ్తాయి. వేల కోట్లు రుణమాఫీలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు ఇస్తారు. కారణం ఏంటనుకుంటున్నారు? ఈ ఎకనామీ పాలసీ. అందుకే బ్యాంకింగ్ వ్యవస్థ ఈ ఆర్థిక వ్యవస్థ, ఈ బ్యాంకింగ్ వ్యవస్థ చేతిలో ఉండి ఇవి కంట్రోల్ చేస్తాయి. ఏ దేశంలో ఉన్న ఏ ఏ ఏ రాష్ట్ర ఏ దేశానికి సంబంధించిన చట్టాలైనా కానీ వీళ్ళ చేతుల్లో కంట్రోల్లో ఉంటాయి.